ఇక వివరాల్లోకి వెళ్తే, అసంపూర్తిగా ఉన్న పేదల గృహ నిర్మాణాలను త్వరితగతిన పూర్తి చేసేందుకు కృషి చేస్తానని రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి వెల్లడించారు. వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య సచివాలయంలో శాఖాపరమైన బాధ్యతలను శుక్రవారం రాత్రి మంత్రి పార్థసారథి స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో మంజూరైన 20.62 లక్షల గృహాల్లో 6.8 లక్షల మేర మాత్రమే ఇప్పటి వరకు పూర్తయ్యాయని, మిగిలిన 18.8 లక్షల ఇళ్లను త్వరితగతిన పూర్తి చేసేందుకు అవసరమైన నిధులను కేంద్రం నుంచి తెచ్చేందుకు తమ ప్రభుత్వం ప్రయత్నిస్తుందని అన్నారు. కాలనీల్లో కేటాయించిన స్థలాలు, నిర్మాణాల విషయంలో పేదలు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారని వెల్లడించారు. వీటిపై క్షేత్రస్థాయిలో అధ్యయనం చేయించి సమస్యలపై ముఖ్యమంత్రి చంద్రబాబుతో చర్చించి అవసరమైన నిర్ణయాలు తీసుకుంటామని తెలిపారు. తనకు మంత్రిగా అవకాశం ఇచ్చిన సీఎం చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు కృతజ్ఞతలు తెలిపారు.
సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఫలసిద్ధిరస్తు.
ఆనుకూల్యత ఓం యో వైతాం బ్రహ్మణో వేదామృతేనావృతాం పురీ శతమితి శతం దీర్ఘమాయుర్మరుతయేనావర్ధయంతి.
తస్మతి శతమేనమేవ శతాత్మానం భవతి.
శతమనంతం భవతి.
శతమైశ్వర్యం భవతి.
శతమితి శతం శతం వేత్వా మధుజారిగవ్యం విదేవ పుత్రమభిరక్షదాదిమో.
హృదయో నిరేధి. శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
రాష్ట్రంలో పేదవాళ్ళకి గూడు ఏర్పాటు చేయాలనే ఒక గొప్ప లక్ష్యంతో గృహ నిర్మాణాన్ని చేపట్టిన విషయం తెలిసిందే. ప్రభుత్వాలు మొత్తం 20,62,000 ఇల్లు శాంక్షన్ అయితే గతంలో కేవలం 6.8 లక్షలు మాత్రమే పూర్తి చేయగలిగారు. మిగతా 13.8 లక్షలు పూర్తి చేయలేక బెనిఫిషరీస్కి లబ్ధి జరగకోకుండా మరి మిగిలిపోయిన విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. మరి తప్పుకోకుండా వీటన్నిటినీ కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని ప్రభుత్వం వీటన్నిటిని కూడా పూర్తి చేయటానికి చిత్తశుద్ధితో కృషి చేసి దానికి కావాల్సిన నిధుల్ని కేంద్ర ప్రభుత్వం నుంచి కానివ్వండి, స్టేట్ ప్రభుత్వం నుంచి కానివ్వండి సమకూర్చుకుని బెనిఫిషరీస్కి లబ్ధి చేకూరేట్టు తగు చర్యలు తీసుకుంటామని చెప్పేసి మనవి చేస్తామని నేను. మరి ఈ కాలనీస్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేయడానికి మరి జేజేఎం కానివ్వండి, లేదా అమృత్ కేంద్ర ప్రభుత్వ స్కీమ్స్ ఏదైతే ఉన్నాయో అమృత్ స్కీమ్స్, ఆ స్కీమ్స్లో అర్బన్ గృహ నిర్మాణానికి, అదేవిధంగా ఎన్ఆర్జీఎస్ కింద రూరల్ గృహ నిర్మాణానికి నిధులు తీసుకొచ్చుకునే అవకాశం ఉంది. కాబట్టి ఎక్కువగా పనిచేసి, ఎక్కువగా అభివృద్ధి చేసి, ఎక్కువగా నిధుల్ని రాబట్టడానికి కేంద్ర ప్రభుత్వం నుంచి మరి మేమంతా కూడా హౌసింగ్ డిపార్ట్మెంట్ అంతా కూడా ప్రయత్నం చేస్తామని చెప్పేసి మనం చేస్తామన్నా నేను. మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో దీని మీద సమీక్ష చేసి ఇంకా ఈ హౌసింగ్ డిపార్ట్మెంట్లో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవచ్చు, అయితే నిర్మాణంలో ఏ విధంగా ఇంప్రూవ్ చేయొచ్చు, ఇవన్నీ కూడా కూలంకషంగా ముఖ్యమంత్రి గారితో చర్చించి తగు చర్యలు తీసుకుని లబ్ధిదారులకి ఎక్కువగా మేలు జరిగేటట్టు చేస్తామని చెప్పేసి మనం చేస్తాం. మరి మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తాం.